నమస్కారం, నా పేరు కె బలరాం. నేను గిరిజన ప్రాంతానికి చెందిన విశాఖపట్నం జిల్లా అరకు అనే గ్రామం నుంచి వచ్చాను. మా నాన్నగారు కె మచ్చిరాజు, అమ్మగారు కె జానకి. నా చిన్నతనంలోనే మా అమ్మగారు చనిపోవడం, నేను విద్యాభ్యాసం అంతా హాస్టల్లో ఉంటూ నా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నాను. నాకు చిన్నతనం నుంచే నృత్యం, సంగీతం పట్ల ఆసక్తి ఉండడంతో నేను 2019లో SAMPRADAAYAM KUCHIPUDI GURUKULAM SRIKAKULAM యందు POITDA Seethampeta వారి స్కాలర్షిప్ సహకారంతో జాయిన్ అవ్వడం జరిగింది. నేను మొదటగా కర్ణాటక సంగీతం వైలిన్లో జాయిన్ అవ్వడం జరిగింది. తద్వారా మా గురువులు శ్రీమతి స్వాతి సోమనాథ్, అలాగే కాయల శివకుమార్ గారు సంగీతంతో పాటు నృత్యం కూడా చేయమని ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు. తద్వారా నా కూచిపూడి నృత్యాన్ని ప్రారంభించాను. కూచిపూడి యందు డిప్లొమా కోర్స్, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ద్వారా ప్రశంస పత్రాలు, అలాగే దూరదర్శన్ నందు బి గ్రేడ్ అందుకున్నాను. నేను ఈ కూచిపూడి నృత్యమందు అనేక ప్రదేశాల్లో ఎన్నో ఆధ్యాత్మిక సందేశాత్మక బ్యాలెట్స్లను ఎన్నో ప్రముఖ కళావేదికలలో నృత్య ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. అలాగే Anando Brahma Youth Trust chairman doctor PS Gopalakrishna గారు, ఐడా ఇంటర్నేషనల్ మరియు SAMPRADAAYAM KUCHIPUDI GURUKULAM కలయికతో ఈ సంవత్సరం అనగా 2024 సెప్టెంబర్లో అంతర్జాతీయంగా యూకే యందు నృత్య ప్రదర్శన ఇవ్వడానికి అవకాశం దొరికింది. అలాగే ఈ అంతర్జాతీయంగా నృత్య ప్రదర్శన ఇవ్వడం అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నది.
నాలోని కళను గుర్తించి నా ప్రతిభను ఇనుమడింప చేయడానికి మీ సహకారం కోరుతున్నాను. దేశాంతరంలో చేస్తున్న ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు కాగలరని కోరుతూ ఇట్లు బలరాం.